కాకినాడ జిల్లా తుని రాష్ట్ర ప్రజలు తమ విలువైన సంతకంతో మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా మద్దతు తెలిపారని వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు దాడిశెట్టి రాజా వెల్లడించారు. మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా తుని నియోజకవర్గంలో చేపట్టిన సంతకాల సేకరణ పేపర్లను కాకినాడ జిల్లా కార్యాలయంకు ర్యాలీగా తరలించారు. ఈ ర్యాలీని తునిలో దాడిశెట్టి రాజా జెండా ఊపి ప్రారంభించారు. చంద్రబాబు ఒంటెద్దు పోకడతో ప్రజల భవిష్యత్తు ప్రశ్నార్థకంగా కాబోతుందని రాజా తెలిపారు.
ఈ మెడికల్ కాలేజ్ మెడికల్ కాలేజీలు, ప్రభుత్వ మెడికల్ కాలేజీలు, హాస్పిటళ్ళు, ప్రభుత్వ విద్యని వైద్యని ప్రైవేటైజేషన్ మీద ఈ సంతకాల సేకరణ తుని నియోజకవర్గంలో దిగ్విజయంగా జరిగింది. దాన్ని పూర్తిగా డిజిటలైజ్ చేసి మరి విధంగా మరొక విధంగా భౌతికంగా కూడా దాన్ని పట్టుకుని గవర్నర్ గారిని రేపు పదిహేడో తారీఖు కలడానికి, రేపు పదో తారీఖు జిల్లా హెడ్ క్వార్టర్ కాకినాడలో భారీగా వాటిని తోడ్కుని టౌన్ దేబెట్టడానికి, హెడ్ క్వార్టర్ నుంచి బయటికి దేబెట్టడానికి డిసైడ్ చేసాం. అదేవిధంగా ప్రభుత్వం మరి ఎన్నడూ లేని విధంగా ఆఖరికి తెలంగాణ మూమెంట్ లో కానీ లేకపోతే ఏ ఒక్క ఉద్యమంలో లేని విధంగా ఈ దేశంలోనే మొట్టమొదటిసారిగా సిస్టమేటిక్ గా ఏ పేపర్ కి ఆ పేపర్, ఏ షీట్ కి ఆ షీట్ మీద ప్రజలు సంతకం చేసి వాళ్ళ ఫోన్ నెంబర్లు వేసి మేము పార్టీలకు అతీతంగా ఈ కార్యక్రమానికి మాకు ఇష్టం లేదని చెప్పేసి మెడికల్ కాలేజీలు కానీ హాస్పిటల్ కానీ ప్రైవేటైజేషన్ చేయడం ఇష్టం లేదని చెప్పేసి మద్దతు తెలియజేయడం చేయడం జరిగింది ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా. కానీ ముఖ్యమంత్రి గారు ప్రభుత్వం ఒంటెత్తు పోకడలకే పోయే పరిస్థితి మనం చూస్తున్నాం. ఎందుకంటే ఐదు వేల రూపాయలకి ఒక మెడికల్ కాలేజ్, సుమారు వెయ్యి కోట్ల రూపాయలు విలువైన విద్యా వైద్యాన్ని ఐదు వేల రూపాయలకి మరి ఈరోజు తన నచ్చిన మనుషులకి ఇచ్చేసుకోవడం జరుగుతుంది. అదే తప్పు అని చెప్పేసి రాష్ట్రంలో ఉన్న కోట్లాది మంది నిరసన గళం వెలువెత్తి వాళ్ళ నిరసన తెలియజేస్తే మరి ఆ కాలేజీలో పనిచేసి స్టాఫ్ అందరికీ కూడా ప్రైవేట్ కాలేజీలో ప్రైవేటైజేషన్ చేసి ప్రైవేట్ కాలేజీలో పనిచేసి స్టాఫ్ అందరికీ కూడా మరి నెలకి ఐదారు కోట్ల రూపాయలు జీతాల కింద కూడా ప్రభుత్వం స్పెషల్ బొనాంజా కూడా ప్రకటించడం జరుగుతుంది. మరి ఒకసారి ఈ రాష్ట్ర ప్రజల నిరసన గళాన్ని మరి పరిపాలన చేసే వాళ్ళు ఒకసారి గమనించాలి. మరి మనం రీసెంట్ గా చూస్తున్నాం ఇండిగో పరిస్థితి ఎలా వచ్చిందో. మరి గంప గుర్తుగా ప్రైవేటైజేషన్ చేసేస్తే అరవై పర్సెంట్ పైగా మరి విమానాలు అతని చేతుల్లో ఉంటే మరి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాన్ని బెదిరించే పరిస్థితి మనం చూస్తాం. మరి విద్యా వైద్యాన్ని కూడా, వైద్యం విద్యను కూడా ప్రైవేటైజేషన్ చేస్తే మరి వీళ్ళందరూ ఏకమై మళ్ళీ మన రాష్ట్ర ప్రభుత్వాన్ని బెదిరించరు అని చెప్పేసి మీకు ఏమైనా నమ్మకం ఉందా అని చెప్పేసి నేను అడుగుతున్నాను. ఇప్పటికే విద్యా వ్యవస్థలో చూస్తున్నాం, ప్రైవేట్ కాలేజీలు, ప్రైవేట్ స్కూల్స్ ఏ విధంగా జనాల్ని ఫీజులతో ఇబ్బంది పడుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. వైద్యంలో కూడా చూస్తున్నాం. దాన్ని ఇంకా మనం ముంచేసుకుని పోతే మరి ఈ రాష్ట్రాన్ని మనం, ఈ రాష్ట్ర ప్రజల భవిష్యత్తు మరి ప్రశ్నార్థకం కాబోతుంది. ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా తమ బాధ్యతగా ఈ దేశంలో లేని ఎప్పుడూ లేని ఉద్యమాన్ని, నిరసనని తెలియజేయడం జరిగింది. వాళ్ళ నిరసనని ఖచ్చితంగా పరిగణలో తీసుకుని ఈ